ఎవరు వెళ్తారండి రష్యాకి? రష్యా యుద్ధం జరుగుతుంది. ఎవరైనా బుద్ధి జ్ఞానం చదువుకోవడానికి రష్యా వెళ్తారా? రష్యా యుద్ధం వల్ల మన పిల్లలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది నిజమో కాదో తెలియాలంటే మీరు మన వీడియో పూర్తిగా చూడండి. Hi, welcome back to our YouTube channel EduXpo360. నేను మీ సందీప్ కొనిదెల. తన్నేం చూశారు, రష్యా యుద్ధం వల్ల మన ఇండియన్ స్టూడెంట్స్ సేఫేనా? రష్యా యుద్ధం వల్ల MBBS చదువుతున్న మన ఇండియన్ స్టూడెంట్స్ సేఫేనా? అవునండి, అది నిజమో కాదో మీరే చెప్పాలి. కారణం ఏంటంటే మాకు చాలామంది కారణం ఏంటంటే ఈ వీడియో చేయడానికి చేయకూడదు అనుకున్నాం, ఎందుకంటే నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసిన స్టూడెంట్స్లో అని చెప్పేసి. సింపుల్గా పేరెంట్స్ మాకు కాల్ చేసి లేదా మా టెలి కౌన్సిలర్స్ తోటి రైస్ చేసిన క్వశ్చన్ ఏంటంటే, మనం అదర్ కన్సల్టెంట్స్ చాలా మంది చెప్తున్నారు రష్యాలో యుద్ధం వల్ల మన పిల్లలు చనిపోతున్నారంట, ఇబ్బంది పడుతున్నారంట, రకరకాల ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందంటే వాళ్ళు చదువుకోలేకపోతున్నారంట అనేసి. ఇది నిజమో కాదో నేను మీకు ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. రష్యా యుద్ధం వల్ల రష్యాలో ఏ ఒక్క స్టూడెంట్ కూడా 2021 నుంచి సఫర్ అవ్వలేదు. చెప్పిందంటే నిజమో కాదో మీకు తెలియాలంటే మన స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు మీరే వినండి, మీకే అర్థం అవుతుంది. అది కూడా ఆడపిల్లలు. రష్యాలో వార్ ఎలా ఉంటుంది, రష్యా చదువు ఎలా ఉంటుందో చూడండి. ఒక నిమిషం క్లిప్ వేస్తారు చూడండి, మన వాళ్ళు క్లిప్ వేస్తారు చూడండి, దానికి ఏముంది మీకు అర్థమవుతుంది. నేను చెప్తాను కాదు కదా మిగతా కన్సల్టెంట్స్ లాగా.
Regularly we are seeing due to the Russia special military operation, I mean the students and the public in Russia are suffering. They are facing lot of consequences. Is it true?
No, sir. When it comes to security purpose, I really, really admire Putin's knowledge of his capacity to do and to encounter all these issues. Really, as a security purpose, till now we didn't face any issues regarding those Ukraine war or anything till now. If I can say,
It's a war or military operation, special military operation.
okay, especially when it considering about military operations also nothing. As a students, we didn't face any type of issues here till now. For a safety purpose, I really admire Russia's operations and all.
What are
2022 నుంచి రష్యా యుద్ధం వల్ల ఏ స్టూడెంట్ కూడా సఫర్ అవ్వలేదు, నిజమేది. కానీ ఒక దుర్ఘటన జరిగింది రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల, అది కూడా రష్యాలో అయితే కాదు. దాని గురించి కూడా మీకు ఈ వీడియో చెప్తాను. ఈ ప్రాపగండా చేయడానికి రీజన్ ఏంటంటే, రష్యాలో యుద్ధం జరుగుతుంది, రష్యాలో పిల్లలు సేఫ్ కాదు అనే ప్రాపగండా చేయడానికి కారణం ఏంటంటే, ఈ సబ్ కన్సల్టెంట్స్, స్టూడెంట్స్ కన్సల్టెంట్స్, తర్వాత ఏదైతే కన్సల్టెన్సీ ఒక యూనివర్సిటీకి ఒక దేశానికి చేస్తాయో వాళ్ళ దేశంలో వాళ్ళు చేసిన దేశంలో వాళ్ళు చేసిన యూనివర్సిటీలో పిల్లల్ని ఎక్కువ మందిని తీసుకోవాలి కాబట్టి వాళ్ళు రకరకాల ఇంపాక్ట్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. వాస్తవమే, రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేసింది వాస్తవమే, అది ఎవరు కాదని నగ్న సత్యం.
రష్యా అయితే ఉక్రెయిన్ మీద War చేస్తుంది. మోర్ ఓవర్ War జోన్స్ అనేవి కూడా ఉక్రెయిన్లో ఉన్నాయి, రష్యాలో అయితే లేవు. రష్యాలో ఒక్క War జోన్ కూడా లేదు. ఓకేనా? మన యూనివర్సిటీ బోర్డర్లో కాదు. మీరు ఎప్పుడు భయపడాలి? ఇప్పుడు క్రిమియా లాంటి ప్రదేశం ఉంది, క్రిమియా యూనివర్సిటీ అత్యంత సన్నిహితమైన ఏరియా ఎక్కడికి? ఉక్రెయిన్కి. అండ్ అది War జోన్ కూడా ఉక్రెయిన్కి రష్యాకి మధ్యలో ఉంటుంది. So border to Ukraine and Russia, అది War జోన్. అలాంటి యూనివర్సిటీ అంటే భయపడాలి. మన యూనివర్సిటీ అన్ని కూడా మిడిల్ ఆఫ్ రష్యాలో ఉంటాయి. రష్యా చాలా పెద్ద దేశము. అక్కడికి చెప్పేది ఇందాక కన్సల్టెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన దేశానికి, వాళ్ళు చేసిన యూనివర్సిటీకి ఎక్కువ మందిని ఫిల్ చేయాలి కాబట్టి ఈ యొక్క ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, రష్యాలో అన్ని కూడా గవర్నమెంట్ యూనివర్సిటీస్ మనం చేస్తాం. రష్యాలో అన్ని కూడా మనం చేస్తున్న గవర్నమెంట్ యూనివర్సిటీస్, అన్ని కూడా ఫ్లాగ్షిప్ యూనివర్సిటీస్, ప్రామినెంట్ యూనివర్సిటీస్, అన్ని కూడా ఇంగ్లీష్ అన్ని యూనివర్సిటీస్ కూడా ఇంగ్లీష్ స్పీకింగ్ యూనివర్సిటీస్. ఇవన్నీ కూడా NMC, WHO, ఇవన్నీ కూడా ఈ యూనివర్సిటీ మనం చేసిన యూనివర్సిటీ అన్ని కూడా NMC rules and regulations follow అవుతున్న యూనివర్సిటీసే, ఇంగ్లీష్ మీడియం చెప్తున్న యూనివర్సిటీసే. దయచేసి మీరు sub consultants and fake consultants లేదా చిన్న చిన్న కన్సల్టెంట్స్ మాటలు నమ్మి మీరు మోసపోకండి. కారణం ఏంటంటే వాళ్ళు ఫస్ట్ చెప్పే మాట ఇదే, రష్యాలో యుద్ధం అంటే రష్యాకి వెళ్ళకండి. రష్యా మనం చేసిన top priority and top prominent universities, government universities, central government universities, అన్ని రీసెర్చ్ ఓరియంటెడ్ యూనివర్సిటీస్. ఓకే, ఈ ఇన్ని యూనివర్సిటీస్ చేస్తున్నాం. And moreover not only Russia, మనం ఒక్కలమే సౌత్ ఇండియా నుంచి ఎక్కువ కంట్రీస్ చేస్తున్న ఏకైక కన్సల్టెన్సీ మందే. మనకు ఆఫీస్ బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. మిగతా వాళ్ళంతా కూడా మిగతా కన్సల్టెన్సీ, చాలా కన్సల్టెన్సీ కూడా ఒక కంట్రీకి ఒక యూనివర్సిటీకు లేదా ఇంకొక యూనివర్సిటీస్కు ఎక్కువ మంది పిల్లల్ని ఫిల్ చేద్దామని చూస్తాయి. ఎక్కువ మంది పిల్లల్ని ఆ యూనివర్సిటీ డంప్ అండ్ ఫిల్ చేద్దామని చూస్తాయి. మన పరిస్థితి అలా కాదు. మన రష్యాలో దాదాపు 25 యూనివర్సిటీస్ చేస్తున్నాం, కిర్గిస్తాన్ ఒక యూనివర్సిటీ చేస్తున్నాము, అర్మేనియాలో ఒక యూనివర్సిటీ చేస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది పిల్లల్ని ఇన్ని కంట్రీస్ చేయాలంటే చిన్న విషయం కాదండి. ఇన్ని కంట్రీస్ ఇన్ని యూనివర్సిటీస్ చేయాలంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని సాటిస్ఫై చేయాలన్నా కష్టమే, అయినా కూడా మేము అన్ని భరిస్తూ ముందుకు వెళ్తున్నాం. కాకపోతే ఈ నెగిటివ్ ప్రాపగాండా వల్ల మీ బంగారు భవిష్యత్తు, మీరు గవర్నమెంట్ యూనివర్సిటీ చదువుకో అనుకున్న, టాప్ యూనివర్సిటీ చదువుకో అనుకున్న, NMC rules ప్రకారం చదువుకో అనుకున్న మీ భవిష్యత్తు అన్వర్తి కన్సల్టెంట్స్ వల్ల నాశనం అయిపోతుంది. దయచేసి ఇది గమనించి ప్రార్థన. నిన్న మీకు చెప్పాను కదా, ఉక్రెయిన్లో ఒక దుర్ఘటన జరిగింది, ఒక స్టూడెంట్ చనిపోయాని. ఎస్ అండి, ఆ స్టూడెంట్ చనిపోయింది ఉక్రెయిన్లో అండి. పేరు వచ్చేసి నవీన్ శేఖరప్ప గౌండర్. ఆయన కర్ణాటక స్టూడెంట్ అండి పాపం. ఆయన యుద్ధం భీకరంగా జరుగుతున్న సమయంలో గ్రాసరీస్ కొనుక్కుందాం, గ్రాసరీస్ అయిపోయాయని చెప్పి బయటికి వెళ్ళటం వల్ల చనిపోయారు. అది చింతించాల్సిన విషయమే, కానీ జరిగింది రష్యాలో కాదు. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, రష్యాలో War జోన్స్ లేవు. ఫేక్ కన్సల్టెన్సీ నమ్మొద్దు. ఆ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching our video.